Everyone, welcome to RAJU LAKKA YouTube channel. I B P S clerk recruitment two thousand twenty four నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఆరు వేల నూట ఇరవై ఎనిమిది పోస్టులతో IBPS భారీ నోటిఫికేషన్. అప్లై చేసుకోండి ఇలా. బ్యాంకింగ్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. IBPS దేశవ్యాప్తంగా ఉన్న పదకొండు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న ఆరు వేల నూట ఇరవై ఎనిమిది క్లర్క్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సంబంధించి కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ నిర్వహించనుంది. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు గడువులోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టుల వివరాలు: మొత్తం పోస్టులు ఆరు వేల నూట ఇరవై ఎనిమిది. ఆంధ్రప్రదేశ్లోని పోస్టులు నూట ఐదు, తెలంగాణలోని పోస్టులు నూట నాలుగు. IBPS క్లర్క్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్: అభ్యర్థులు డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. అభ్యర్థుల వయసు ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్యలో ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వివిధ కేటగిరీల అభ్యర్థులకు వయో పరిమితి సడలింపులు వర్తిస్తాయి. అప్లికేషన్ ఫీ: జనరల్, ఓబీసీ అభ్యర్థులు అప్లికేషన్ ఫీజుగా ఎనిమిది వందల యాభై చెల్లించాలి. ఎక్స్ సర్వీస్ మెన్, దివ్యాంగులు, ఎస్టీ, ఎస్సీలు నూట డెబ్బై ఐదు చెల్లించాలి. అప్లికేషన్ ప్రాసెస్: అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్లో నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్: అభ్యర్థులకు ప్రిలిమినరీ, మెయిన్స్, రాత పరీక్షలు నిర్వహిస్తారు. ఇందులో వచ్చిన మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఇంటర్వ్యూకు పిలుస్తారు. డా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ చేసి అభ్యర్థులను అర్హుల clerk document verification, medical examination చేసి అర్హులను క్లర్క్ పోస్టులకు ఎంపిక చేస్తారు. ఉద్యోగాలు కల్పిస్తున్న బ్యాంకులు: Bank of India, Indian Bank, Central Bank of India, Union Bank of India, Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Punjab National Bank, Punjab and Syndicate Bank, Bank of Maharashtra. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు ఆఖరి తేదీ జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు.
ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ నిర్వహణ తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండు నుంచి పన్నెండు పదిహేడు వరకు. ఆన్లైన్ ప్రిలిమినరీ పరీక్ష తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై ఒకటి. ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు విడుదల రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్. ఆన్లైన్ మెయిన్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడు. పరీక్ష కేంద్రాలు: తెలంగాణలోని పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్. ఆంధ్రప్రదేశ్లోని పరీక్ష కేంద్రాలు విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కర్నూలు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.